ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో SC వర్గీకరణ బిల్లుపై చర్చ జరిగింది. 30 సంవత్సరాల దీర్ఘకాలిక సమస్యకు SC categorisation bill ఏదైతుందో సామాజిక న్యాయ కోణంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఇంతకుముందే అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి మరి ఏకగ్రీవంగా అన్ని పార్టీలు కూడా ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా మరి ఏకసభ్య కమిషన్ జస్టిస్ అఖ్తర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా 59 కులాలను 3 భాగాలుగా విభజించి మరి సామాజిక న్యాయ కోణంలో అందరికీ అన్ని వర్గాలకు ఫలాలు సమానంగా అందాలనే ఉద్దేశంతో ముఖ్యంగా విద్య, ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశాలు రావాలి అన్ని వర్గాలకు అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని సవాలుగా తీసుకొని భారతదేశంలోనే 29 రాష్ట్రాలలో మొదటి రాష్ట్రంగా ఈ యొక్క వర్గీకరణ బిల్లు ఆమోదించడం లోపల మరి ముఖ్యమంత్రి గారు తీసుకున్న చొరవను, ఆయన యొక్క తీసుకున్న పట్టుదల ఈరోజు సభ ఏకగ్రీవంగా ఆమోదించడాన్ని మాదిగ మేధావుల ఫోరం రాష్ట్ర అధ్యక్షునిగా మరి మా కార్యవర్గం అంతా కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని వర్గాలు అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇంతకుముందు మేము కలిసినప్పుడు విన్నవించినప్పుడు ఇదే విషయం తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించినందుకు బీఆర్ఎస్ కు, బీజేపీకి, MIM కు, అదేవిధంగా సిపిఐ పార్టీకి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ SC ఎమ్మెల్యేలు అయినటువంటి మరి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి, కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మరి వేముల గారికి, వీరేశం గారికి, అదేవిధంగా ముఖ్యంగా దామోదర రాజనరసింహ గారికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మాదిగ ఎమ్మెల్యేలు, మాల ఎమ్మెల్యేలు, అందరు ఎమ్మెల్యేలకు కూడా, మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తాం. ఎందుకంటే అందరూ కూడా దీన్ని ఏకాభిప్రాయంతో ఆమోదించిండ్రు. ఎందుకంటే సామాజిక న్యాయం జరిగినప్పుడే మరి దేశం అభివృద్ధి జరుగుతుంది, అన్ని వర్గాలకు ఫలాలు అందుతాయి. కాబట్టి దీన్ని మేము మాదిగ మేధావుల ఫోరం తరఫున స్వాగతిస్తున్నాము, ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాము. త్వరలో ముఖ్యమంత్రి గారికి ఘనంగా రవీంద్ర భారతిలో సన్మానం కూడా ఏర్పాటు చేయబోతున్నామని తెలియజేయటకు నేను సంతోషం.
సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈ సందర్భంగా మా కమిటీ అందరం కూడా మాదిగ మేధావుల ఫోరం ఇంకా చాలా మంది ప్రొఫెసర్లు, డాక్టర్స్ అందరు రావాల్సిందే. కానీ ఇప్పుడు ఇమ్మీడియట్ గా స్పందించాలని మీరు కోరినప్పుడు నాది ఒకటే అభిప్రాయం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన మాట నిలబెట్టుకున్నాడు. మొదటి నుండి ఇప్పటి వరకు కూడా నేను వర్గీకరణ చేసి తీరుతా అన్నాడు. ఆ వర్గీకరణ 30 సంవత్సరాల సమస్యకు ముగింపు పలికినందుకు ఎంతో మంది ప్రాణాలు త్యాగాలు చేసుకున్నారు. ఈ యొక్క వర్గీకరణ బిల్లు ఆమోదము ఈ రోజు ఈ వర్గీకరణ అమరవీరులైన నా యొక్క మాదిగ బిడ్డలందరికీ కూడా ఇది చెందుద్దని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వాళ్ళకు నివాళులు అర్పిస్తున్నాను. ఇంకెంతో మంది ఉద్యమకారులు ఇందులో పాల్గొన్న ఎంతో మంది ఉద్యమకారులకు కూడా దీని యొక్క మరి నేను వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా కమిటీ కూడా మొదటి నుంచి కూడా మరి ఈ సమస్యను ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇంతకు ముందు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇప్పుడు మరొకసారి మేమందరం కూడా హృదయపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సమస్య పైన ఇది పరిష్కరించినందుకు, అన్ని వర్గాలకు అభివృద్ధి చెందేటట్టుగా ఈ వర్గీకరణ చేపట్టినందుకు నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందిస్తున్నాను ముఖ్యమంత్రి గారిని. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ ఇంటలెక్చువల్ ఫోరం.
జై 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 మాదిగ, జై జై ఫోరం. Thank you
sir. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈరోజు అసెంబ్లీలో ఎస్సీ బిల్లు పాస్ అవ్వడం జరిగింది. మీ యొక్క అభిప్రాయం?
ఈరోజు అసెంబ్లీలో ఏకగ్రీవంగా బిల్లు ఆమోదము అయినందుకు మాదిగ యావత్ మాదిగ జాతికి చాలా సంతోషము. ఇది 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటము. ఎందరో అసులు బాసినారు ఈ ఉద్యమంలో. వారందరికీ యొక్క ఈ బిల్లు ఈరోజు ఏకగ్రీవంగా అయిందంటే ఈ యొక్క విజయం అనేది వారికే అంకితం చేస్తున్నాము. మరి సుప్రీంకోర్టు తీర్పు వెలువడగానే కాపీ కూడా రాలేదు. అసెంబ్లీలో విని అంటే దీని ద్వారా వార్తలతోనే విని రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వర్గీకరణ చేస్తానని చెప్పి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా వారు తెలపడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకున్నారు. వారు ఎంతమంది ఎన్ని అడ్డంకులు వచ్చినా సబ్ కమిటీని ఏర్పాటు చేసి సబ్ కమిటీ యొక్క తీర్మానం ఆధారంగా మరియు జస్టిస్ షమీం అఖ్తర్ గారు ఇచ్చినటువంటి తీర్మానం ప్రకారంగా ఆ ప్రతులని వాటినన్నింటి బేరీజు చేసుకుని ఇంతకుముందు మేము కలిసినప్పుడు చెప్పారు, ఎలాంటి న్యాయపరమైనటువంటి సమస్యలు రాకూడదని కొంత ఆలస్యం చేస్తున్నాము, తప్పకుండా మీకు మళ్ళీ ఎలాంటి న్యాయ సమస్యలు చిక్కులు రాకుండా ఉంటాయి అనే ఉద్దేశంతోనే ఈ యొక్క దీనికోసం లేట్ చేస్తున్నాము, ఖచ్చితంగా నేను చేసి తీరుతానని ఆ రోజు మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకున్నారు. మరి అదేవిధంగా బిల్లుని ఈరోజు పాస్ చేసినందుకు మా మాదిగ యావత్ మాదిగ జాతి తరఫున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారిని ఎల్లప్పుడూ ఈ మాదిగ జాతి తమ హృదయాల్లో పదిలంగా ఉంచుకుంటుందని మాట ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
కొడంగల్ నియోజకవర్గం ముద్దు బిడ్డ మా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం మాకెంతో గర్వకారణం. వారు సామాజిక సమరశీలి, సామాజిక న్యాయమే లక్ష్యంగా కృతనిశ్చయం అంకిత భావంతో ఏబీసీ వర్గీకరణను చేసి తీరుతానని ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఈరోజు అసెంబ్లీలో అన్ని పార్టీల ప్రజాప్రతినిధుల అభిప్రాయాలను సేకరించి, సమీకరించి, అందరి అభిప్రాయాలు తీసుకొని అందరి ఆమోదంతో అంగీకారం ప్రకారంగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈనాడు అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఏబీసీ వర్గీకరణను బిల్లును ఆమోదింపజేయడం జరిగింది. మేము చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈరోజు మా కోడంగల్ నియోజకవర్గ మా శాసనసభ్యులు రాష్ట్ర ప్రతినిధిగా ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ యావత్ తెలంగాణ రాష్ట్ర మాదిగలందరూ కూడా ఒక సామాజిక న్యాయమే లక్ష్యంగా వర్గీకరణను చేసి మాదిగలందరూ కూడా అసమానత లేని సమసమాజ నిర్మాణంలో మాదిగలు కూడా భాగస్వాములై ఏబీసీ అనే మూడు గ్రూపులుగా ఉండి అన్ని సమాన హక్కులు పొంది సమాన అవకాశాలతో అందరూ అభివృద్ధి చెందాలి రాష్ట్రంలో, అప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేటటువంటి ఒక ఆశయం, అంకిత భావం, ఒక విజన్తో ఒక మంచి విజనరీ లీడర్ గా రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేసి తీరినారు. వర్గీకరణ బిల్లును ఆమోదింపజేసినందుకు ముఖ్యమంత్రి గారికి కోడంగల్ నియోజకవర్గం తరపున, మాదిగల తరపున ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు, శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.